గురువుగారు తొందర్లో ఆఖరి రాగం పాడేశారు అంటూ కింగ్ సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది గుర్తుందా? ఇప్పుడు Pooja Hegde కూడా ఇదే చేస్తున్నారేమో అనిపిస్తుంది. కెరీర్ చివరి దశకు వచ్చేయడంతో ఈమె కూడా ఆఖరి రాగం పాడేస్తున్నారు. మరి ఈ డైలాగ్కు సరిపోయేంతగా పూజా ఏం చేస్తున్నారు? అసలు ఆమె చేసిన పనేంటి? ఆమె పాడిన ఆ ఆఖరి రాగమేంటి? అసలేంటి స్టోరీ? చెప్పడానికేం లేదు, ఒకటే మాట. కొన్నేళ్లుగా తెలుగు ఇండస్ట్రీలో పూజా హెగ్డేకు బ్యాడ్ డేస్ నడుస్తున్నాయి. చెప్పుకోడానికి హిట్స్ లేవు, చేతిలో సినిమాల్లేవు, చేసిన సినిమాలు ఆడట్లేదు. ప్రస్తుతం ఇదే పూజా కెరీర్. కానీ మిగిలిన చోట్ల పర్లేదు. తమిళంలో విజయ్తో జన నాయగన్, రజనీకాంత్ కూలీ సినిమాల్లో నటిస్తున్నారు పూజా. అలాగే హిందీలోనూ అడపాదడపా అవకాశాలు వస్తున్నాయి. కాంచన 4లోనూ పూజానే హీరోయిన్గా తీసుకున్నారు లారెన్స్. తమిళంలో బిజీగానే ఉన్నా తెలుగులో మాత్రం పూజాను ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఆ మధ్య నాగ చైతన్య, విజయ్ దేవరకొండ సినిమాలు వచ్చినట్లే వచ్చి మిస్ అయ్యాయి. దాంతో డిజిటల్ వైపు అడుగులేస్తున్నారు బుట్టబొమ్మ. కాజల్, తమన్నా నుంచి సమంత, కీర్తి సురేష్ లాంటి ట్రెండింగ్ బ్యూటీస్ వరకు అంతా వెబ్ సిరీస్లపై ఫోకస్ చేస్తున్నారు. Pooja Hegde కూడా Netflix కోసమే ఓ Web Series సైన్ చేసినట్లు తెలుస్తుంది. తమిళ దర్శకుడు Ajay Gnanamuthu ఈ సిరీస్ను రూపొందిస్తున్నారు. డిమోంటి కాలనీ, కోబ్రా లాంటి సినిమాలు చేసిన అజయ్ పూజా కోసం ఓ కథ సిద్ధం చేశారు. త్వరలోనే ఈ సిరీస్ షూటింగ్తో బిజీ కానున్నారు ఈ బ్యూటీ. మరి Pooja Hegde డిజిటల్ జర్నీ ఎలా ఉండబోతుందో చూడాలి.